హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to B S family vlogs. So first time మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. నేను మా తాతయ్య వాళ్ళ ఇంటికాడ నుంచి ఒక అరటిగెల అయితే తీసుకొచ్చాను.
ఎన్ని గెలలేసినాయి?
ఐదారు పొద్దున ఒక గెలకు వచ్చిందంట గోంగూర.
ఎందుకు
పండు బండి ఉడుతుంది.
మరి పండి లేవి తేలేదే?
అవి పండు ఇగో ఇట్లా ఇగో ఇట్లా అయ్యి ఉడుతుంది అట్లా.
కాదు, పొద్దున గెల్ల పండ్లేవేమో ఎయ్యి మరి. ఐదు ఏపారు కొన్ని.
ఇగో ఇట్లా ఇట్లా వచ్చి ఉడతంది తింటున్నాయి. కోసింది దోరకాయలు. ఇంకా లేస్తుంది.
ఓ అది లేచింది. వన్ సైడ్ కొత్తమే, ఇటు కూడా కొయ్యి.
సైడే పోయాల.
ఎయ్యి ఇంకా కొన్ని. హాయ్ అండి, చూశారు కదండి, ఈరోజు మా మమ్మీ వచ్చింది. వచ్చేటప్పుడు పక్కన అమ్మమ్మ వాళ్ళ చేలో బె బెండకాయలు, గోంగూర, గోరుచిక్కుళ్ళు కాస్తున్నాయంట. కొనుక్కొని వచ్చిందండి. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. పొలం దగ్గరికి వెళ్ళి అమ్మమ్మ వాళ్ళని తెమ్మని చెప్తే తీసుకొని వచ్చారు. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. ఎంతైనా పొలంలో కదండి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి బెండకాయలు. చూడండి ఎన్ని తీసుకొచ్చింది. ఇంకా మా తేజ వాళ్ళకి ఎక్కువ బెండకాయ ఇష్టం అని చెప్పేసి బెండకాయ ఫ్రైకి కోసం మరిన్ని తీసుకొచ్చింది. గోరుచిక్కుడుకాయలు అయితే చాలా అసలు లేతగా ఉన్నాయి అనమాట. అసలు పట్టుకుంటే జుమ్ము జుమ్ము అంటున్నాయి. చూడండి సౌండ్. ఆ సొరకాయ తేపొచ్చినాడా? సొరకాయ చూడండి ఎంత లేతగా ఉన్నదో, చాలా లేతగా ఉన్నాయి. రెండు సొరకాయలు తీసుకొని వచ్చారు. ఇంక ఇప్పుడే ఫ్రిడ్జ్లో సదురుతామని చెప్పేసి మొత్తం తీసేసి ఈ డబ్బాని ఖాళీ చేసేసాను అనమాట ఫ్రిడ్జ్ది. ఇంకా ఇప్పుడే మొత్తం పోసేసాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇంకా ఇవే అనుకుంటున్నారా? వీటితో పాటు ఇంకేం తీసుకొచ్చిందో చూడండి. పచ్చడి పెట్టుకుంటానని చెప్పేసి పండు మిరపకాయలు తీసుకొని వచ్చింది. వాటితో పాటు గోంగూర, ఫ్రెష్ గోంగూర అనమాట. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తీసుకుంది, ఐదు కట్టలు తీసుకుందంట. పాప అక్కడ అందరు కలిసి ఉంచుకొని వచ్చింది. మొత్తం అందరు కలిసి కోసేసారంట తొందరగా. లేకపోతే ఐదు కట్టలు అంటే ఇక్కడ పిల్లలతోని కోయి కోయాలంటే చాలా ఇబ్బంది అయ్యేది. అక్కడే అందరు కోసారంట. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే కోసేసుకొని ఇలాగ వచ్చేసి శుభ్రంగా కడిగేసి ఇంకా ఇది వేసేసి ఇక క్లాత్ వేసేసి చెద్దరేసేసి ఇది వాడుకోమన్నమాట. ఇట్లనే ఏదన్నా ఎండబోసుకోవడానికి ఉంచుతాం. ఇక దీని మీద వేసేసి మొత్తం ఎండబెట్టేసింది. ఇప్పుడైతే పండు మిరపకాయలని శుభ్రంగా కడిగిన మామ. కడిగిన.
కడిగిన.
ఎందుకంటే ఈ తొడియాలు తీయక ముందుకే కడగాలండి, లేకపోతే ఈ తొడియాలు తీసిన తర్వాత కడిగితే ఏమైందంటే వాటర్ అనేది ఇందులోకి పోయేసి పచ్చడి పాడైపోద్ది. ఎందుకంటే ఇది నిల్వ పచ్చడి కాబట్టి ఖచ్చితంగా ముందే కడిగేసుకున్న తర్వాతే చిగు అవి తీసుకొని ఎండబెట్టుకోవాలి. ఇంక ఇప్పుడు ఈ మా అమ్మ గిల్లుతుంది, ఇదిగోండి చూడండి, గిల్లేసి ఇంకో అటువైపు గిల్లినే అటు పక్కకేసి ఎండబెడుతుంది.
ఇప్పుడు ఈ పచ్చడి ఈ పచ్చడి ఇది మొత్తం ఎండిపోయిన తర్వాత ఇందులో గోంగూర వేసి రుబ్బాలంట. నెక్స్ట్ ఇంకోటేమో టమాటాలు చూసారు కదండి, ఫ్రెష్ కాయలు టమాటాలు టమాటాలు కూడా తీసుకొచ్చింది. చేలో ఎంతైనా చేను చేనే. సో ఇప్పుడు టమాటాలు వేసి గోంగూర వేసి పండు మిరపకాయలు మూడు పచ్చళ్ళు చేసిద్దంట. ఇంకా మొత్తానికైతే తొడియాలు తీసేసి ఎండబెట్టిద్ది. ఇవి చాలాసేపు ఎండాలన్నమాట. తడి లేకోకుండా ఎండితేనే స్టోర్ చేసుకోవడానికి మనకి బాగుంటుంది అనమాట. పచ్చడి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది.
టమాటా పండు మిర్చి పచ్చడి, అలాగే గోంగూర పండు మిర్చి పచ్చడి అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. నిల్వ పచ్చళ్ళు ఇవి. అప్పుడప్పుడు మనకు కావాల్సినప్పుడు తాలింపు వేసుకోవచ్చు. తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, స్టోర్ పెట్టుకుంటే చాలా రోజులు ఉంటుంది. వాటిలో కానీ ఎల్లిపాయలు అయితే పొట్టు తీస్తుంది అత్తయ్య అయితే, ఎల్లిపాయలన్నీ పొట్టు తీస్తుంది. ఎల్లిపాయలు పచ్చట్లు వేయటానికి చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఎల్లిపాయలు వేసి పొట్టు తీసుకోవటం పొట్టు తీసుకుంటుంది ప్రజెంట్. ఇటు పక్కన కాయలు తొడియాలు తీసిన కాయలు ఆరుతున్నాయి. సో గ్రైండర్ అయితే ఆన్ చేసి ముందుగా అయితే ఈ పండు మిరపకాయలన్నింటినీ గ్రైండర్లో వేసుకోవాలి. వేసుకొని గ్రైండర్ అవుతా ఉంటే ట్యాప్ ఒకసారి తిప్పుతూ ఉండాలి. గంటతో లోనకి నెడతా ఉండాలన్నమాట, తొందరగా మెదుగుతాయి. ఇలా గంటతో ఐదు నిమిషాలకు ఒకసారి ఇలా లోనికి నెడతా ఉండాలంటే మెత్తగా అవుతాయి అన్నమాట. లేకపోతే కడుపు వేస్తే టైం పట్టింది కాబట్టి ట్యాప్కి ఒకసారి గంటతో తిప్పాలి. గల్లుప్పు అయితే వేసుకుంటుంది. గల్లుప్పు వేసుకుంది. ఇప్పుడు తగినంత ఉప్పు అనమాట. మనకి ఎన్ని కేజీలు ఉన్నాయో దాన్ని బట్టి ఉప్పు వేసుకోవాలి. గల్లుప్పు ఇష్టం, మెత్త ఉప్పు ఉన్నా ఏం లేదు, గల్లుప్పు ఉంటే టేస్ట్ ఎక్కువ ఉంటుంది పచ్చడి. ఆ విధంగా కాయలన్నీ నెడతా ఉండాలన్నమాట. గోంగూర వేసింది. ఆల్రెడీ కాయలు మెరిగినాయి కాబట్టి గోంగూర పండు మిర్చి కారం అనమాట. అంటే కొరివి పచ్చడి టైప్ అని గోంగూర వేస్తుంది ఇప్పుడు. మొన్న మెరిగి మెరిగినాయి కాబట్టి గోంగూర వేసింది. గోంగూర వేయటం అయిపోయింది. అయిపోయిన తర్వాత గోంగూర ఎచ్చపచ్చగా అయిన తర్వాత ఎల్లిపాయలు వేసుకోవాలి. సో ఎల్లిపాయలు కూడా వేస్తుంది, తగినన్ని ఎల్లిపాయలు.
రెండు పిరికెళ్ళు ఎల్లిపాయలు వేసుకుంది గోంగూర పండు మిర్చి కారానికి. ఇప్పుడు గంటెతో లోన నెడతా ఉండాలి. తర్వాత మెంతిపిండి, మెంతిపిండి చాలా టేస్ట్గా ఉంటుంది. నిల్వ పచ్చళ్ళల్లో మెంతిపిండి వేస్తే చాలా టేస్ట్గా ఉంటుందండి. సో మెంతిపిండి అయితే వేసింది ఒక మూడు చిటికెలు. ట్యాప్కి ఒకసారి ఈ విధంగా గంటతో మొత్తం లోనకి నెడతా ఉండాలి. నెడతా ఉంటే తొందరగా మెదిగిద్ది అనమాట. చూడండి కొంతవరకు అయితే మెదిగింది. ఇంకొక టెన్ మినిట్స్ కొంచెం రుబ్బిన తర్వాత ఇక తీసుకోవటమే. చూడండి ఇక మొత్తం అట్లా గంటతో వేస్తా అంటే తొందరగా మెదుగుతూ ఉంటుంది అనమాట గ్రైండర్లో. మొత్తం ఇక మొత్తం తిప్పుతూ ఉంది. మొత్తానికైతే ఇక గోంగూర మనకి మెత్తగా కాకుండా ఎచ్చపచ్చగా ఉంటేనే టేస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. గోంగూర పొడి, గోంగూర పండు మిర్చి పచ్చి. సో అయిపోయింది మొత్తానికి. ఇంకా తీసుకొని గిన్నెలో తీసుకోవటం, ఇంకా డబ్బాలో తీసుకుంటుంది మొత్తాన్ని. డబ్బాలోకి ఎత్తుతుంది, తీస్తుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుగా అంటారు అనమాట. తీస్తుంది అంటారు, ఎత్తుతుంది అంటారు, డబ్బాలో పెడుతుంది అంటారు మొత్తాన్ని తీసి. సో మొత్తానికైతే మీ అయిపోయింది గ్రైండర్, ఇంకా తీసేస్తుంది. గ్రైండ్ చేయటం అయితే అయిపోయింది. అంతే, ఒక డబ్బాలో స్టోర్ చేసుకోవటమే. ఉప్పు తక్కువైతే తర్వాత ఉప్పు కలుపుకోండి. సో చూశారు కదండి గోంగూర పండు మిర్చి చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. విఎస్ ఫ్యామిలీ వ్లాగ్స్ సపోర్ట్ చేయండి. Thank you so much.